అసత్యాలు ప్రచారం చేస్తూ వైసీపీ నాయకులు ఇంకెన్నాళ్లు పబ్బం గడుపుకుంటారని ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రశ్నించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో స్థానిక టీడీపీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన వైసీపీ నాయకుల తీరుపై విరుచుకుపడ్డారు. వారు చేసిన తప్పిదాలను తమపై రుద్దడం సిగ్గుచేటన్నారు. గత ఏడాది కూడా ఏప్రిల్ 3న ఇచ్చామని, ఈ సంవత్సరం కూడా అలాగే ఇస్తామని సాక్షి పేపర్లో మార్చి 28న రాశారన్నారు. పెన్షన్ డబ్బులు 1వ తేదీన ఇచ్చే ఉద్దేశం ఉంటే నియోజకవర్గంలోని ముగ్గురు ఎండీఓలు పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ అకౌంట్లలో ఎందుకు వెయ్యలేదని ప్రశ్నించారు. పోనీ ఎవరో ఆపేసి ఉంటే కనీసం డబ్బులైనా ఎందుకు జమ కాలేదో సమాధానం చెప్పాలన్నారు. వాలంటీర్లు కాకపోతే సచివాలయ ఉద్యోగులతో ఎందుకు పంపిణీ చేయడం లేదని ప్రశ్నించారు. ఇదంతా వైసీపీ చేస్తున్న కుట్ర అని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ప్రతి నెల 1వ తేదీన ఇంటింటికి 4,000 రూపాయల పెన్షన్లు అందించే బాధ్యత తనదని హామీ ఇచ్చారు. జనవరి 23న బటన్ నొక్కితే ఇప్పటి వరకు లబ్ధిదారులకు ఆసరా డబ్బులు ఎందుకు చేరలేదని ప్రశ్నించారు. చేయూత డబ్బుల పరిస్థితి అంతేనని, ఫిబ్రవరి 29న నొక్కిన విద్యా దీవెన బటన్ పరిస్థితి అంతేనని, కేవలం బటన్లు మాత్రమే నొక్కి ప్రచారం చేసుకుంటున్నారని, వాస్తవంగా చూసుకుంటే ఎవరికీ డబ్బులు చేరడం లేదన్నారు. సుమారు 13,000 కోట్ల రూపాయలు వారికి కావాల్సిన కాంట్రాక్టర్లకు విధి విధానాలు లేకుండా చెల్లించిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. వాలంటీర్ వ్యవస్థ రద్దు కాదని, ఇంటింటికి పింఛన్లు, రేషన్ పాత విధానంలోనే అందుతాయన్నారు. ఈ విషయాలను ప్రజలు, వాలంటీర్లు గుర్తుంచుకోవాలన్నారు. ఈ సమావేశంలో వాదా ప్రసాదరావు, కుక్కల రామారావు, చింతపల్లి రామకృష్ణ, సూరంపూడి గణిరాజు, గుడాల జయబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పెన్షన్ల పంపిణీ ఆఫ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్రతో. ఏం చేద్దంటున్నానంటే ఈ మాట, మరి ప్రతి నెల ఇంటింటికి ఇస్తూ ఈవేళ ఎలక్షన్ కమిషన్ ఏదో ఆదేశాలు ఇచ్చిందని చెప్పని తెలిసి దాన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద గెంటుతున్నాడంటే మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ నాయకుల యొక్క కుట్ర ఏ రకంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. వీళ్ళ నాలికి ఇది నాలిక తాటిబద్ద అని అడుగుతూ ఉన్నాను. ఒక పక్కనేమో సాక్షి పేపరు 28వ తారీఖు సాక్షి పేపరు పింఛన్లు ఏప్రిల్ 3 నుంచి పంపిణీ అని చెప్పి పెద్ద హెడ్డింగ్ పెట్టి వాళ్ళే రాశారు వాళ్ళ సొంత పేపర్లో రాసి. ఇంకొక విషయం కూడా చెప్పారు దాంట్లో వాళ్ళు, గత సంవత్సరం కూడా ఏప్రిల్ 3నే ఇచ్చాం, 31ని ఏదో సెలవు, 1వ తారీఖు సెలవు, 2 డ్రా చేస్తాం, 3 ఇచ్చాం, గత సంవత్సరం ఇదే అనవై అని చెప్పారు. కానీ ఈ వేళ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆదేశం లేదు? ఆయన ఏమి ముఖ్యమంత్రి కదా ఇవాళ.
పెన్షన్ల పంపిణీకి ఇంతకుముందు ఆదివారం సెలవు వస్తే శనివారం డ్రా చేసుకునేవారు. ఇవాళ ఎందుకు డ్రా చేయలేదు శనివారం నాడు? సమాధానం చెప్పాలి. మీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎలాగ సమాధానం చెప్పాలి, తోట త్రిమూర్తి గారికి సమాధానం చెప్పాలి. ఎండిఓ గారు, ముగ్గురు ఎండిఓలతో మాట్లాడాను, మున్సిపల్ కమిషనర్తో మాట్లాడాను, ఏమంటే డబ్బు పడిందా అని. రూపాయి పడలేదట. మరి డబ్బు పడాలిగా, డబ్బు పడకుండా చంద్రబాబు గారు ఆపేసాడేంటి? తెలుగుదేశంలో ఆపేయడం ఏంటి? ఏంటి మాటలు? ఇంక ఇవి అబద్ధాలన్నా మాటలు, ఇంక ఈ వైఎస్ఆర్ పుట్టికే అబద్ధాలా? తోట త్రిమూర్తి గారు నోరిప్పితేనే అబద్ధాలా? అది నాలిక తాటి బద్ద అని చెప్పి తోట త్రిమూర్తి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. సాక్షి పేపర్లు ఎందుకు రాశారు మీరు? 5 రోజుల ముందు సమాధానం చెప్పాలి. 28వ తారీఖు రాశారు కదా, అంటే 27 మీ న్యూస్, అది 28 పేపర్లో వచ్చింది. మరి మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా 1,35,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. మిగిలిన మున్సిపల్ సిబ్బంది లేదా మండల సిబ్బంది వీళ్ళు కాకుండా మరి ఈ సిబ్బంది ఎందుకు పంపిణీ చేయకూడదు మీరు ఇంటింటికి? మరి 3వ తేదీ నుంచి మళ్ళీ సచివాలయంకి వెళ్ళి డబ్బు ఇవ్వాలా? ఆ రకంగా ఎందుకు ఇవ్వాలి మీ సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ? అంటే ఇది ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర తప్ప వేరే కాదు. ఖచ్చితంగా చెప్తున్నాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఎన్నికలైన వెంటనే 4,000 రూపాయల పెన్షన్ని ఇంటింటికి తెల్లవారుజామున ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి నాయకులు ఇద్దరు కూడా అనేకసార్లు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఆ మాటలని మళ్ళీ అలా రిపీట్ చేస్తూ ఉన్నాను. ఉమ్మడి అభ్యర్థిగా 1వ తేదీని తెల్లవారుజామునే 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాం. అదేవిధంగా రేషన్ కూడా ఇంటింటికి ఇస్తాం. వాలంటీర్ల వ్యవస్థ రద్దు కాదు. వాలంటీర్లు ఎవరైతే బాధ్యతగా పనిచేస్తారో వారందరూ కంటిన్యూ అవుతారు. ఈ సందర్భంగా ఇదే హామీ నేను వాలంటీర్ కూడా ఇస్తా ఉన్నాను. మీరు ఎక్కడ కూడా ఈ వైఎస్ఆర్ నాయకులు ప్రభుత్వం మాటలు పడి మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. మొన్నే చంద్రబాబు మరి తెలుగుదేశం వాళ్ళు చెప్తే మున్సిపాలిటీకి మండలాలకి డబ్బు ఎందుకు రాలేదో చెప్పాలి. దీని సమాధానం చెప్పి ఈ జనవరి 28వ తేదీన సాక్షి పేపర్లో ఎందుకు ఏప్రిల్ 3 దాకా పెన్షన్లు ఇవ్వమన్నారో అది కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను. కోట్లు ఈ నెల 10 రోజుల్లో వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకి ఒక సీరియల్ లేదు, పాడు లేదు. కాంట్రాక్టర్లు అంటే ముందు సీరియల్కి ఇచ్చేవారు. వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకి వాళ్ళ కమిషన్ కోసం దాంట్లో సగం డబ్బు నొక్కేయడానికి 13,000 కోట్లు డైవర్షన్ చేసామే వాస్తవమా కాదా? దీనికి తోట త్రిమూర్తులు గారు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఖచ్చితంగా చెప్తున్నాం. నేను రాబోయే ఎన్నికల అభ్యర్థిగా నేను ఎలా హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి నెల 1వ తేదీన తెల్లవారుజామున ప్రతి పెన్షన్దారుడికి ఇంటింటికి 4,000 రూపాయలు పంపే బాధ్యత నాదని ఈ సందర్భంగా మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను తోట త్రిమూర్తులు గారు. మరి మీరు అమౌంట్ బటన్ నొక్కుతున్నారు కదా మీ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మీరు ఏదో పెద్ద చెక్కులు పెట్టి మరి పోజు కొట్టారు కదా, మరి దానికి సంబంధించి జనవరి 23న బటన్ నొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆసరా డబ్బు ఎంతమందికి ఇప్పుడు డబ్బు పడిందని చెప్తున్నాను, అడుగుతున్నాను మిమ్మల్ని నేను ప్రశ్న. కాస్త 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 అని చెప్పి 3 నెలల నుంచి 4 నెలలకు అడిగెట్టాం, ఏప్రిల్లోకి వచ్చాం, ఎందుకు ఆ డబ్బులు పంపిణీ చేయలేదని చెప్పి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఫిబ్రవరి 16 చేయూత, ఈ డబ్బు ఏమైపోయింది? బటన్ నొక్కారు, మరి నొక్కిన మర్నాడు 3 రోజులు పడాలిగా. మీరు ఇక్కడ అలవాటు చేశారు మొత్తం అన్ని మండలాలకు ఒక మండలం ఒక మీటింగ్ పెట్టి, మరి ఏమైంది? డబ్బులు వేసారా? సిగ్గు ఉండాలి మీరు చెప్పడానికి, బటన్ నొక్కడానికి మీరు ఇక్కడ అలవాటు చేయడానికి. అదేవిధంగా విద్యా దీవెన ఇదేమైంది? ఇది ఫిబ్రవరి 29 నొక్కారు బటను, మరి విద్యార్థులకు పడిందా? సమాధానం చెప్పాలి. పడి ఉంటే ఎంతమంది పూర్తిగా పడితే పూర్తిగా పడిందని చెప్పండి, పడకపోతే ఎంతమంది ఇచ్చారో చెప్పండి వేళకే. మరి 3 నెలలు 4 నెలలు గడిచిపోతున్నా మీకు ఏదో బటన్ నొక్కుతుంది తప్పించి అది పడిందా లేదో చూడవలసిన కనీస బాధ్యత మీకు లేదా? మరి అక్కడ బటన్ నొక్కినప్పుడు ఇక్కడ మీరు అడ్వర్టైజ్మెంట్ తప్ప మళ్ళీ ఒక పెద్ద చెక్ కట్టుకుని మళ్ళీ మరి ఒక చోట మీటింగ్ పెట్టి వాళ్ళని గంటల గంటలు కూర్చోబెట్టి సోదరిమల్ని మరి అవి ఒక ఆటలా చెప్పండి త్రిమూర్తులు గారు. ఇక్కడ.